నమస్తే బాబురావు గారు. 2024 ఎన్నికల్లో మీరు ఒక వాయిస్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఇండియా కూటమి గురించి. మళ్ళీ ఇప్పుడు కూడా బీహార్ ఎన్నికల్లో ఇదే తంతు జరుగుతుంది. దీని గురించి మీరేమంటారు?
గతంలో అంటే 2024 ఎన్నికలకు ముందు ఇండియా కూటమి గెలవటానికి చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి.
అవునండి.
అన్ని నేరాలతోటి కూరుకుపోయిన నరేంద్ర మోడీ నిరసత్వంతో ఉన్నాడు. కూటముల్లో కూడా ఇండియా కూటమికి బలమైన పార్టీలు ఉన్నాయి. ఎన్డీఏ కూటమికి బలమైన పార్టీలు లేవు. ఒక సీటు, 2 సీట్లు, 3 సీట్లు ఉండేవాళ్ళు, అసలు సీట్లు లేనివాళ్ళు, వాళ్ళ అండదండలతోటి జీవించేవాళ్ళు మాత్రమే ఉన్నారు అన్నిట్లో. మంచి తరుణం. 10 ఏళ్ల పాలనలో ధ్వంసమైందన్న వాక్యం ఇండియా వ్యాప్తంగా ఉంది, ప్రపంచవ్యాప్తంలో కూడా ఉంది నరేంద్ర మోడీ మీద. అప్పుడు నేను చెప్పా, అయ్యా మీరు గతంలో అంటే 2019లో 54 సీట్లు వచ్చినాయి మీకు ఇండియా వ్యాప్తంగా. ఇండియా వ్యాప్తంగా 54 వచ్చినాయి. మీకు ఇప్పుడు చక్కటి అవకాశం ఉంది. కాంగ్రెస్కి ఎంత వ్యతిరేకత ఉందో 2014లో, 2019లో కూడా అలాంటి ప్రత్యేకతటువంటి వ్యతిరేకత బీజేపీ నరేంద్ర మోడీ మీద ఉంది. దీన్ని చక్కగా డీల్ చేసుకోవాలంటే నీ బలమైన పార్టీలు ఇండియా కూటమిలో ఉన్నారు. ఏ రాష్ట్రంలోనైనా ఒక ఢిల్లీ తీసుకుందాం. ఢిల్లీలో కేజ్రీవాల్ గారికి ముఖ్యమంత్రి పొజిషను. వారికి ఏం చెప్పాలి? గతంలో కాంగ్రెస్ పార్టీ బలమైన స్థానాలు కొన్ని ఉన్నా కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉండగా మా కాంగ్రెస్ వాళ్ళ బలం ఎంత ఉందో నాకు తెలీదు, మీకే తెలియాలి. ఇప్పుడు ఈ ఎన్నికలలో బీజేపీకి ఒక ఓటు వేయకూడదు, బీజేపీకి ఓటు పడకూడదు, మనం ఐక్యతగా ఉండాలి, మీరే సీఎం కావాలి, మీ పార్టీ సీఎం కావాలి. ఈ ఎన్నికల్లో మేము రెండో స్థానాల్లో మూడో స్థానాల్లో ఉండ క్యాండిడేట్లు కూడా ఇప్పుడు ఏ పొజిషన్లో ఉండారో నాకు తెలీదు. వీళ్ళని ఏ నియోజకవర్గంలో వీళ్ళకి టికెట్ ఇస్తే, ఎంపీసీ టికెట్ ఇస్తే గెలుస్తారో మీరు గుర్తించండి. నా పార్టీ తరపు నుంచి నేను బీఫామ్ ఇస్తా.
అని అన్ని రాష్ట్రాల మెజారిటీ హోదాలో ఉన్న ప్రాంతీయ పార్టీలు యూపీ ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళకి విడివిడిగా చెప్పి రాష్ట్రానికి 5 సీట్లు కాటికి సంపాదించుకున్నా కానీ 30 జిల్లాలలో 150 సీట్లు వస్తాయి. ఇప్పుడు మీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి అందరికీ పార్టీల పరంగా చూసుకుంటే 15, 18, 12 ఈ స్థాయిల్లోనే ఉంటాయి. నీకు బలమైన పార్టీలు అయినా కానీ 150 ఎవరికి ఉండవు. అప్పుడు ప్రధానమంత్రి పదవి కాంగ్రెస్ పార్టీకే వస్తుంది. అట్లా చేయండి అయ్యా. గతంలో మాకు ఎంత ఉంది అంత ఉంది అనేది కరెక్ట్ కాదు. నీకు గతంలో బీహార్లో ఎంత ఉందో, మరి ఢిల్లీలో ఎంత ఉందో, మరి ఉత్తరప్రదేశ్లో ఎంత ఉందో, వాళ్ళ బలబలాలు ఆ ప్రాంతంలో సీఎంలు ఉన్న వాళ్ళకి తెలిసిద్ది మీ కాంగ్రెస్ వాళ్ళ సత్తస్సని. అట్లాగ చేయకుండా సేమ్ ఎట్లాగనే ఇప్పుడు ఎట్లాగ మల్లలు గొల్లలు పడుతున్నారో 140 సీట్లు ఇప్పుడు బీహార్లో కావాలని చెప్పి కాంగ్రెస్ ఒత్తిడి చేస్తుంది. అక్కడ తేజస్వి యాదవ్ అంటే ములాయం సింగ్ లాలూ ప్రసాద్ యాదవ్ గారి పార్టీ. ఆ పార్టీ మనకి అనుకూలంగా ఉన్నప్పుడు అక్కడ ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది ఆ పార్టీ నాయకుడికి. ఆ పార్టీ నాయకుడికి కూడా ఇప్పుడు ఏం చెప్పాలి, 240కి నేనే పోటీ చేస్తాను, మొన్న మీటింగ్లో కూడా నేనే ముఖ్యమంత్రినని రాహుల్ గాంధీ కూర్చున్న వేదిక మీదనే అన్నాడు. తర్వాత అది సమన్వయం చేసుకోవాలి. చేసుకొని నువ్వే ముఖ్యమంత్రిగా ఉండాలి బాబు, బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో గెలవటానికి లేదు. గత కొన్ని నియోజకవర్గాల్లో కూడా 30-40 సీట్లు బీజేపీకి ఒక కోటలాగా ఏర్పడింది. ఆ కోటను కూడా బద్దలు కొట్టాలి. గట్టి గట్టి వాళ్ళని, బలమైన వాళ్ళని కాంగ్రెస్లో కానీ మరి నీ పార్టీలో కానీ ఉంటే వాళ్ళని గుర్తించి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించే బాధ్యత నీ మీద ఉంది.
ఒక 2 నిమిషాలు చేస్తా, 2 నిమిషాలు మాట్లాడుతున్నాను.
నేను నువ్వు ఎక్కడ మైకు పట్టుకోమంటే అక్కడ మైకు పట్టుకొని తిరుగుతానని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కానీ, కన్వీనర్ కానీ, పెద్దలు కానీ ఐక్యంగా బీహార్లో అట్లాగా సఖ్యపడాలి. గతంలో 54 తీసుకుంటే, 54 సీట్లు తీసుకుంటే 27 ఏమో గెలిచినాయి అని చెప్పేసి అని అనుకున్నాం కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు 140 తీసుకుంటుంది. అది 40, అప్పుడు 27 కాబట్టి ఇప్పుడు 30 వచ్చినాయి అనుకో, మరి ఖచ్చితంగా 120 సీట్లు ఏమైపోవాలి? అది బీజేపీకి ఇవ్వటమేగా. అక్కడ మరి తేజస్వి యాదవ్ని బలం లేకుండా చేస్తాంగా.
అది కూడా ఆలోచన చేయాలి. మీకు అక్కడ స్థానిక ప్రాంతీయ పార్టీకి ఉన్న బలం మీకు లేదు, వాళ్ళకే పట్టం కట్టాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఇట్లాగైతేనే మోడీని ఎప్పుడైనా కానీ మీరు దించగలరు. ప్రజాస్వామ్యం అంటే మీ 30 మందో 32 మందో మరి రాజకీయ పార్టీలు కలిసిన చోటనే మీ దగ్గర ప్రజాస్వామ్యం లేకపోతే మీకు ఓటు ఎవడేస్తాడు? ఏ కులం వాడు ఆ కులానికి వేసుకుంటారు, చిన్న భిన్నమైద్ది. హిందుత్వం అనే పేరు మీద బీజేపీ వస్తుంది, అతనికి మెజారిటీ వస్తుంది. ఎందుకంటే భారతదేశంలో హిందూ మతం ఎక్కువ మెజారిటీ, తక్కువ మెజారిటీ ఎవరిది? ఎస్సీలది, బీసీలది, అదే క్రిస్టియను, అదే బౌద్ధం, అదే ముస్లిము. ఈ వర్గాలందరి కూడా 10%, 15%, 20% ఉంటుంది. టోటల్గా చూసుకుంటే హిందుత్వమే మెజారిటీగా ఉంటుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారికి, వాళ్ళ చైర్మన్ వాళ్ళ అమ్మగారు సోనియా గాంధీ గారికి, అట్లాగనే మల్లికార్జున ఖర్గే గారికి, అట్లాగే డికే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి కర్ణాటక వారికి, ప్రియాంక గాంధీకి, వీళ్ళందరికీ నేను విన్నవిస్తున్నా. మీరు భావజాలానికి పోయి మొన్న యాత్రలో, ఓట్చోరు యాత్రలో మా కాంగ్రెస్కి మంచి ఊపు వచ్చింది, జనం వచ్చారు అని చెప్పేసి అని మీరు తబ్బిబ్బవద్దు. స్థానిక నీతో పాటు కలిసిమెలిసే స్థానిక తేజస్వి యాదవ్కే మీకంటే ఎక్కువ బలం ఉంటుంది. ప్రజలు వచ్చారు, మీ మీటింగ్కి వచ్చారు, మిమ్మల్ని చూసే వచ్చారు. కానీ మిమ్మల్ని చూసి ఓటు వేయరు, మిమ్మల్ని చూడటానికి వచ్చారు. స్థానికంగా మాకు అందుబాటులో ఉండేది ఎవరు అంటే తేజస్వి. తేజస్వికే మీరు సపోర్ట్ చేయాలి, ముఖ్యమంత్రి పదవికి కానీ సీట్లలో కానీ. వాళ్ళని బాగా ఎంకరేజ్మెంట్ చేసుకుంటే ఆ కూటమిలో ఉన్న మిగిలిన 2-3 సీట్లు ఉండ, 2-3 సీట్లు, 4 సీట్లు ఉండ పాపం కలిగినటువంటి బలం కలిగినటువంటి వాళ్ళు కూడా తేజస్వి యాదవ్కి అనుకూలంగా వస్తారు. ఈ హితబోధ మీరు తేజస్వి యాదవ్కి చెప్తే మీకు నాయకత్వం వచ్చింది. ఆ నాయకత్వం పరంగా మీరు ఇప్పుడు ఒక 100 సీట్లలో పోటీ చేసినా లేకపోతే ఒక 60 సీట్లలో పోటీ చేసినా మీ గతంలో ఉండే 27 సీట్ల కంటే 50, 60కి, 70కి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్తి సహకారం ఈ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా నీకు సహకారం చేస్తాయి. కాబట్టి మీరు అట్లాగే ఆలోచన చేసుకోండి. ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో నాకు 140 కావాలంటే ఉండా చెడగొట్టుకోవటం అవుతుంది అని జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘ ఏపీ పాలిటిక్స్ కూటమి చైర్మన్ పిల్లి బాబురావు మీకు విన్నవించుకుంటున్నాం. జై భీమ్.